అదిరిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే ఫస్ట్ టైం మేమైతే మా మిసెస్తో కలిసి Talakaya kura అయితే వండబోతున్నాం మా స్టైల్లో. తల్లి వచ్చేవా?
వచ్చేసాను.
సో వీడియో అయితే బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. తలకాయ కర్రీని మేము ఏ విధంగా ప్రిపేర్ చేస్తామన్నది అయితే ఈ వీడియోలో మీరు చూడొచ్చు. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి మా ట్రైబల్ కంటెంట్ వీడియోలు మా ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూపించు తల్లి. ఇదిగోండి తలకాయ కొట్టించాము, కింద పెట్టు. తలకాయ కొట్టించాను. ఇది ఆరు వందల యాభై రూపాయలు అయింది మొత్తం. నాలుగు కాళ్ళు తలకాయ మొత్తం కొట్టేసి ఇచ్చారు ఆరు వందల యాభై రూపాయలకి. ఇంకా టమాటా, చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇదిగోండి దాల్చిన చెక్క, లవంగాలు, ఇంకా ఉల్లిపాయ, ఇంకా కారం, ఇంకా అవన్నీ ఉన్నవే కదా. వీటిని ఉపయోగించి అయితే మా స్టైల్లో చక్కటి తలకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. అంతేనే కదా?
అంతే అంతే.
ఓకే, సరే సరే. మా మిస్సెస్ని నేను తల్లి అనేసి అంటున్నాను కదా, చాలామంది తల్లి అనేసి ఎందుకు అంటున్నావు అనేసి అంటున్నారు. నేను ప్రేమగా అలవాటు అయిపోయింది. పెళ్ళి కాకుండా ముందు నుంచే నేను అలాగే పిలిచేవాడిని, అదే అలవాటు అయిపోయింది. ఇప్పటి వరకు నేను ఎప్పుడు తినలేదు కన్నా.
నేను కూడా తినలేదు.
తినలేదా?
అవును.
సరే, చక్కగా వండాలి, ఓకేనా?
ఓకే.
ఆయిల్.
మా ఇంటి మొత్తానికి నేనైతే వండబోతున్నాను ఈరోజు.
అవును, ఇది ఇద్దరే తినలే.
నేను ఎప్పుడు వండినా సరే నేను మా ఇంటి వాళ్ళందరికీ వండు వండుకుంటాను.
అవును, మనం ఏం తినేస్తాం ఇద్దరు చెప్పది.
అవును
మనం ఇద్దరమే కానీ కర్రీ అయితే ఎక్కువ వండుతాము, కానీ మన వాళ్ళందరూ వీడియోలో కనిపించరు కదా, మనమే తింటాము.
అవును అవును.
మిగిలిందంతా మన వాళ్ళు కూడా తింటారన్నమాట. నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు మెయిన్గా అందరు కలిసి తింటాము. అంటే ఎక్కువ కర్రీ కదా, ఇద్దరే అంత వండుకున్నారు అనేసి అంటారనేసి చెప్తున్నాము.
పోపులు, కరివేపాకు, చెక్కలు, మసాలా సామాన్లు. ఈ కర్రీ, ఈ కొత్తిమీర అయితే లాస్ట్లో వేసుకుందాం.
పచ్చిమిర్చి వేసావా?
అవును
ఉల్లిపాయ, అల్లం పేస్టా?
అవును. పసుపు,
శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్న మటను ఇప్పుడైతే వేస్తున్నాము.
సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే టమాటా వేద్దాం.
టమాటా వేసి మట్టి కుండ అయితే సరిపోదే ఈ మటన్కి, చిన్నది అయిపోద్ది కదా.
అవును, బాగా ఉడికిపోవాలి.
ఇదిగో మా బుడ్డోడు అయితే చిరాకు మీద ఉన్నాడు. డాడీ ఆగు నాన్నా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు డాడీ. ఎంతవరకు వచ్చింది కన్నా వంట?
సగం అయితే ఉడికిపోయింది.
సగం ఉడికిపోయిందా?
అవును,
ఏ పౌడర్ అది?
ధనియా పౌడర్,
ధనియాల పౌడరు, మటన్ మసాలా అది ఏంటది?
బిర్యానీ మసాలా,
అది బిర్యానీ మసాలా కాదే, అది మటన్ మసాలా అది. ఇది అదే కదా. కారం వేసే
చింతపండు వేసుకుందాం.
చింతపండా చింతపండు మటన్ కూడా ఉడికిపోయినట్టుంది.
అవును అవును
కొత్తిమీర వేసేసి కాసేపు తిప్పిన తర్వాత దించే.
అవును, ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుందాం.
కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా ఆవిడైతే కష్టపడి చక్కగా నా కోసం ప్రిపేర్ చేసింది first time mutton curry, mutton తలకాయ కర్రీ. ఇప్పుడైతే టేస్ట్ చేయబోతున్నాను. స్మెల్ అయితే అదిరిపోతుంది. తల్లి సూపర్ ఉందమ్మా. అబ్బా
ఎలా ఉంది?
అదిరిపోయింది, చాలా బాగుంది కర్రీ. తల్లి సూపర్గా ఉండవే. టేస్ట్ చేయి, నీకు ఎలా అనిపించిందో చెప్పు, ఓకేనా?
అదిరిపోయింది.
బాగుందా? ఫస్ట్ టైం తింటున్నాం కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కల్చర్కి సంబంధించిన వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.